అందరికీ జై శ్రీరామ్. మొన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది కదా ఆసియా కప్కు సంబంధించి. అందులో ఏడు వికెట్ల తేడాతో పాకిస్తాన్పై ఇండియా ఘన విజయం సాధించింది. అయితే జనరల్గా ఆ మ్యాచ్ అయిపోయిన తర్వాత ఇరు దేశ క్రికెటర్స్ సెకండ్ ఇచ్చుకొని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోతుంటారు కదా. కానీ నిన్న జరిగిన ఆ మ్యాచ్లో మన ఇండియా క్రికెటర్స్ పాకిస్తాన్ వాళ్లకు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి తలుపేసుకున్న పరిస్థితిని సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు. కొంతమంది ఏమో ఇండియాకి మరీ ఇంత గర్వం ఉండకూడదు, మరీ అంత పాపం వాళ్ళ మీద ఈ విధంగా వివక్ష చూపించకూడదు అని చెప్పి మాట్లాడితే, చాలామంది ఎక్కువ మెజారిటీ వాళ్ళేమో చాలా మంచి పని చేశారు, ఆ కుక్క కాటుకు చెప్పు దెబ్బ, ఆ కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు చేశారు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ కొంతమంది గురించి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పాపం పాకిస్తాన్ వాళ్ళను దూరం పెట్టారు, షేక్ హ్యాండ్ ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడే వాళ్ళని ముడ్డి మీద దన్నాలనిపిస్తుంది, ముడ్డి మీద దన్నాలనిపిస్తుంది. ఎందుకంటే భారతదేశాన్ని ఏ రోజైనా ఒక దేశంగా చూసారా? అసలు భారతదేశ ప్రజలను ప్రజలుగా వీళ్ళు చూసారా? ఎప్పటికీ ఇండియాపై దుమ్మెత్తిపోయటం, ఇండియన్స్ని ఆ తీవ్ర పదజాలంతో తిట్టడం, ఉగ్రవాదుల్ని భారతదేశం మీదకి వదలడం, ఎంతోమందిని దారుణాతి దారుణంగా చంపటం, ఇన్ని రకాలుగా వాళ్ళు చేస్తుంటే వాళ్ళ పైన మొసలి కన్నీళ్లు కారుస్తున్న కొంతమంది భారతీయులను నిజంగా ఒంగోబెట్టి తన్నారు వాళ్ళ ముడ్డి మీద, ఒంగోబెట్టి తన్నారు వాళ్ళ ముడ్డి మీద.
ఎంత మోసమా, ఇన్ని కుట్రలా!
ఇంకా ఘోరమైన బూతులు వస్తున్నాయి నోటికి, కాకపోతే కంట్రోల్ చేసుకోవాల్సిన పరిస్థితి నాలో ఉండిపోయింది, అందుకనే తిట్టలేకపోతున్నా. ఇప్పుడు నా అభిప్రాయం ఏమంటారా, హండ్రెడ్ పర్సెంట్ మన భారత క్రికెటర్స్ చాలా మంచి పని చేశారు. అలాంటి వాళ్లకు ఈ రీతిలో బుద్ధి చెప్తేనే కానీ వాళ్ళ సిగ్గు బయటికి కనపడదు. అంటే ఇంకా సిగ్గు రాదనమాట వాళ్ళకి, అంటే ఇంకా సిగ్గు రాదనమాట వాళ్ళకి. ఇలాంటివి జరుగుతూ ఉండాలి. ప్రపంచ దేశాలు ఎలాగో ఇప్పుడు చీ కొడుతున్నాయి మన దేశం కొట్టిన తర్వాత. ఇప్పటికీ కూడా వాళ్ళకి బుద్ధి రాకపోతే ఇది ఏమనాలి చెప్పండి? భారతదేశంలో ఉంటూ భారతదేశ గడ్డి తింటూ ఈ విధంగా భారతదేశం మీద దుమ్మెత్తి పోసే ఎదవల్ని ముందు తిట్టాల్సిన పరిస్థితి ఉంది. నిన్న చేసిన ఆ పని మన క్రికెటర్స్ని మెచ్చుకునే పరిస్థితి అనమాట. వాళ్ళందరికీ నేను కూడా సెల్యూట్ చేస్తున్నా వాళ్ళు చేసిన పనికి, సెల్యూట్ చేస్తున్నా వాళ్ళు చేసిన పనికి. అర్థమైందిగా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.